నమస్కారం, వైఎన్సీ న్యూస్కు స్వాగతం. మహిళామణులందరికీ కొత్తపేట ఎమ్మెల్యే సత్యానందరావు అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలిపి నియోజకవర్గంలో పలు సేవలు అందిస్తున్న మహిళలను సన్మానించారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని కొత్తపేట పంచాయతీ కార్యాలయంలో ఎమ్మెల్యే సత్యానందరావు మహిళా దినోత్సవ వేడుకలను నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, యాత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవత, అంటే స్త్రీలు ఎక్కడ పూజింపబడతారో అక్కడ దేవతలు ఉంటారని తెలిపారు. అలాంటి స్త్రీలందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు.
చంద్రబాబు నాయుడు గారు కోరుకునేవారు, మహిళలు కూడా బలపడాలి ఆర్థికంగా, అప్పుడే ఆ కుటుంబంలో వాళ్ళకి స్వేచ్ఛ వస్తుంది. ఈనాడు అమ్మాయిలు నేను ఉంటా ఉంటున్నాను, నేను చూస్తూ ఉంటున్నాను, చాలా ఒకసారి నవ్వుకుంటూ ఉండాలంటే అంత స్వేచ్ఛ ఆనాటి రోజులకి ఈనాటి రోజులకి పోల్చుకుంటే ఒకసారి అనిపిస్తూ ఉంటుంది. ఆనాడు మహిళలు ఎంత వెనకబడి ఉండేవారు, ఈనాడు మహిళలు ఎంత దూసుకుపోతున్నారు. అమ్మాయిలు పెళ్ళిళ్ళు ఉంటే తర్వాత చూద్దాం, మేము ఉద్యోగాలు చేస్తాం, ఫారెన్ వెళ్ళిపోయి తల్లిదండ్రులు ఒప్పించి బ్రహ్మాండమైన ఉద్యోగాలు దేశ ప్రపంచం అంతా తిరిగి ఉద్యోగాలు చేసే స్థాయి ఈనాడు మన అమ్మాయిల్లో మహిళల్లో చూస్తూ ఉన్నాం. ఈనాడు మరి ప్రభుత్వం కూడా ఎన్డీఏ కూటమి అదే దిశలో వెళ్తా ఉంది. అందుకే సూపర్ సిక్స్ పథకాల్లో మహిళా మహాశక్తి అనే కార్యక్రమాన్ని కూడా చంద్రబాబు నాయుడు గారు ఆయన పెట్టడం జరిగింది. మహిళలు నిలదొక్కుకోవాలి, గ్యాస్ స్టవ్లు ఇవ్వాలా, బస్సు ఉచిత బస్సు ప్రయాణాలు ఇవ్వాలా, లేదా ఆడబిడ్డ నిధి ఇవ్వాలా, ఇవన్నీ కూడా పథకాలు పెట్టడం. కొన్ని అమలు అవి, కొన్ని అమలు అవుతాయి, ఇంకా టైం ఉంది. తప్పనిసరిగా ఏదైతే చెప్పారో అన్నీ చేస్తారు. తల్లికి వందన, పిల్లల చదువు అందరికీ ఇవ్వాలా, ఇవన్నీ కూడా మహిళలకు ఉపయోగపడే కార్యక్రమాలు. మహిళలు ఆర్థిక ఆర్థికంగా నిలదొక్కునే పరిస్థితి వచ్చినప్పుడు ఈ సమాజంలో వారు గౌరవింపబడతారనే ఆలోచనతోటి విద్య, ఉద్యోగ, ఆర్థిక, సామాజికంగా వారు అభివృద్ధి చెందడం కోసం అనేక ఆలోచనలు చేయడం జరిగింది. ఈనాడు ప్రధానమంత్రి మోడీ గారి దగ్గర నుంచి, చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి, పవన్ కళ్యాణ్ గారి దగ్గర నుంచి, ఎన్డీఏ కూటమి తరపున ఈనాడు ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం, దిగజారిపోయిన ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళడం కోసం రేంబౌళ్ళు శ్రమిస్తూ ఉన్నారు. మనం కూడా భాగస్వాములు అవుదాం. మనందరం కూడా ఈ అభివృద్ధిలో మన కుటుంబాలు బాగుండాలి, మన రాష్ట్రం బాగుండాలి అనే ఆలోచనతో మనందరం కూడా మమేకం అవుదామని ఈ సందర్భంగా మీ అందరినీ కోరుకుంటూ, ఇక నాకు చాలా దగ్గరగా చూసిన వాడిని, అనేక మీటింగ్లు పెట్టేవాళ్ళు, వేలాది మంది, ఇరవై వేల మంది, పది ఇరవై వేల మందితో మీటింగ్లు పెట్టేవాడిని, పెద్ద పెద్ద సెలబ్రిటీలు తీసుకొచ్చేవాడిని. రావులపాడు మార్కెట్ యార్డ్లో పెట్టాం, కొత్తపేట కాలేజీ గ్రౌండ్లో పెట్టేవాళ్ళం, ప్రైజులు పెట్టేవాళ్ళం, గిఫ్ట్లు పెట్టేవాళ్ళం. అందరినీ రెచ్చగొట్టారు. రెచ్చగొట్టడం అంటే రెచ్చగొట్టడం కాదు, మీరందరూ ముందుకు వెళ్ళాలి, బాగుండాలి, అలాగా ఎలాగా చెయ్యాలని అన్ని నేర్పి పెట్టేవాళ్ళం. ట్రైనింగ్ ఇవ్వడం కోసం మీటింగ్, పెద్ద పెద్ద మహిళా మీటింగ్లు పెట్టి ఈ డ్వాక్రా గ్రూపులు ఎలా నడుపుకోవాలి, డిఫంక్ అవ్వకుండా అవి బాగా పనిచేసేలాగా మోటివేట్ చేసేవాళ్ళు. ఆ ఫలాలు ఎలా ఫలించాయి, మహిళలు అభివృద్ధి చెందారు. ఇది ఇంకా ముందడుగు పడాలి, దానికి అందరూ కూడా సహకరించుకోవాలి. ఎవరికి వాళ్ళు మగ ఆడ అనే భేదం లేకుండా ఈ సమాజంలో అందరూ పాత్రధారులు, ఎవరి వంతు వారు పాత్ర పోషించాలి, ఎవరి గౌరవాలను వాళ్ళు పొందగలగాలి. ఏదైతే మన ఏదైతే మన దేశానికి ఒక విధమైన ఔన్నత్యం ఉందో, మన దేశానికి ఏ విధమైన సాంప్రదాయాలు ఉన్నాయో వాటన్నింటినీ కూడా గౌరవించుకుంటూ మనందరం కలిసి నడవాలని కోరుకుంటూ ఇప్పుడు మన.